ప్రార్థించినటువంటి పాస్టమ్మ గారికి ప్రభు నామున వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ కార్యక్రమము ఎందుకు ప్రారంభించబడింది, ప్రారంభించుటకు కారణం ఏమి అనేటువంటిదే మనం ప్రాముఖ్యంగా తెలుసుకోవాలి. మరి అది తెలియకుండా వాక్యాన్ని అందించడం కూడా తప్పే. కాబట్టి మరి ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి జెనిఫర్ గారు వచ్చి మరి సాక్ష్యాన్ని అందించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉంటున్నాను.
ముందుగా దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడికి వచ్చిన పాస్టర్స్ గారికి, అలాగే నా బంధుమిత్రులకి, సంఘ అందరికీ కూడా నిండా వందనాలు. ఈ దినము ఇక్కడ స్తుతి కూడిక పెట్టుకోవడానికి గల ముఖ్య కారణము మా అమ్మగారు. లాస్ట్ ఇయర్లో మా మా ఇంట్లో చాలా విషయాల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డాం, చాలా ఇబ్బందులు, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాం. కానీ అన్నిటికంటే పెద్ద బాధ ఏంటంటే మా అమ్మకి హెల్త్ బాగలేకపోవడం. చాలా వీక్ అయిపోయింది. అంత బలహీనత, అంత ఇది ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు మా అమ్మ దగ్గర మేము చూడలేదు. చాలా హాస్పిటల్ తిప్పాం, మందులు వాడింది, అన్నీ చేసినాం, కానీ ఆమెకి సెట్ అవ్వలేదు. చివరిగా లాస్ట్ ఇయర్ అక్టోబర్ నెలలో ఇంకా ఎక్కువ బలహీనత అయింది. హాస్పిటల్కి చూపిస్తున్నాం, త్రీ డేస్ ఫోర్ డేస్ బాగుంటుంది, మళ్ళీ అదే సేమ్ రిపీట్ బాగాలేకుండా పోతుంది. ఇంకా అలా అని చూపిస్తూనే ఉన్నాం, మనిషి సెట్ అవ్వట్లేదు. ఇంకా చాలామంది అయితే మా అమ్మ పరిస్థితిని చూసి చనిపోయిద్దేమో అనుకున్నారు. అలా ఉన్నది ఆమె సిచ్యువేషను. ఆమెను ఇంట్లో పెట్టుకొని అలా చూస్తూ కూడా ధైర్యంగా ఉండలేకపోయినాం. అట్టనే ఆమె ముందు బాధపడలేకపోయినాం. ఎంత బాధ ఉన్నా మనసులో దాచుకుని ఆమె ముందు ధైర్యంగా ఆమెకు ధైర్యం చెప్తూ ఇంట్లో గడిచేది. ఒక్కొక్క క్షణం నిద్ర కూడా పట్టేది కాదు, అన్నం దగ్గర కూడా కూర్చోలేకపోయేది. అంత బాధలో కూడా ఏ హాస్పిటల్ మీద, ఏ మెడిసిన్ మీద మేము నమ్మకం పెట్టుకోలేదు. దేవుని మీదే నిండు భారం వేసాం. నీ చేతికే అప్పగిస్తున్నాం, చనిపోయినా నువ్వే, బ్రతికించినా నువ్వే అని చెప్పి ఆయన మీదే భారం వేసాం. ఇంట్లో ఉపవాస కొడిగి పెట్టించుకున్నాం. తర్వాత హాస్పిటల్ అని చూపిస్తూ ప్రార్థనలోనే చాలామంది పాస్టర్స్కి చెప్పాం.
ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే, ఇంకా ఏ దేనికి పోబుద్ది కాలేదు. మెడిసిన్ ఒక పక్క వాడుతున్నాం, కానీ మెడిసిన్ వల్ల ఏ ఉపయోగం లేకుండా పోయింది. ఇంకా సరే అని చెప్పి ఆ టైంలో నేను కూడా ప్రెగ్నెంట్గా ఉన్నా. నాకు నైన్త్ మంత్ టైంలో అసలు మా అమ్మ లేచి కూర్చోలేకపోయింది. అలా చూసి తట్టుకోలేకపోయాను. ఒక సైడు నేను ప్రెగ్నెంట్, నేను తిరిగి లేచే పరిస్థితుల్లో లేను, నా ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు. అలా అని ఇంకా ఆమెని హాస్పిటల్ చూపించాలి ఒక పక్క, ఏం చేయాలో అర్థం కాని స్థితి. అంత బాగాలేకపోయినా నైన్త్ మంత్ ఇంకొక టెన్ డేస్లో నేను డెలివరీ అవుతానన్న టైంలో కూడా నేను ఆమెను తీసుకొని ఒంగోలుకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూపించుకున్నాక ఆమెకి చెవి దగ్గర గడ్డ వచ్చింది. ఆ గడ్డ కోసమే మేము చూపించుకోవడానికని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక మేము ఒకదాని కోసం పోతే అక్కడ ఇంకొకటి మా ఇంకొక సమస్య మాకు ఎదురైంది. చెవిలో గడ్డ, అది ఏం గడ్డ చాలామంది భయపెట్టిండ్రు, అమ్మో అది క్యాన్సర్ అయితేమో అట్ట ఇట్ట, నోట్లో పుండు వేరే ఉండింది, అది కూడా చాలా భయపెట్టింది మాకు. కానీ దేవుని కృప, ఆయన మహిమ మా యందు ఉండబట్టి ఆ చెవిలో గడ్డ టెస్ట్ చేసిన తర్వాత లేదమ్మా ఇది నార్మల్ గడ్డ. కానీ ఆ నాలుక విషయంలో మాత్రం కొంచెం డౌట్గా చెప్పిండ్రు, అమ్మా ఇది టెస్ట్కి పంపించాలి, ల్యాబ్కి పంపించాలి, ఇక్కడ లేదు ఆ టెస్ట్, మేము రిపోర్ట్స్ తీసుకొని బయటికే పంపించాలి అని. చాలా భయం వేసింది ఆ టైంలో. కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి ఆమెది, అంత బాధపడింది. ఆ తర్వాత ఇంటికి వచ్చాము, పది రోజుల తర్వాత మళ్ళీ రమ్మన్నారు. సరే అని చెప్పి పోదము అని అని చెప్పి అనుకునే టైంలో మా అన్నోళ్ళు కానీ మా వదినోళ్ళు కానీ పాస్టర్స్ కానీ అందరూ ఒకటే చెప్పి, అమ్మ ప్రార్థనలో పెట్టండి, ప్రార్థనకు మించింది. ప్రతి ఒక్కరూ మా కోసం ప్రార్థన చేసిండ్రు. అలాగే మేము కూడా ఇంట్లో ప్రతిదినము ప్రార్థన చేసుకునేవాళ్ళం. ఆ మెడిసిన్ తెచ్చినమనే కానీ మెడిసిన్ వల్ల ఏ ఉపయోగం లేదు ఆ టైంలో. ప్రేయర్ ఆయిల్ తెచ్చి రోజు మా అమ్మకి మా తమ్ముడు పూసేవాడు. ప్రేయర్ ఆయిలే పూసుకోమని చెప్పి, నోటికి కానీ చెవికి కానీ ప్రేయర్ ఆయిల్తోనే నీకు సెట్ అవ్వాలి, మనకి మెడిసిన్ ఏది సెట్ అవ్వట్లేదు అని అని చెప్పి ప్రేయర్ ఆయిల్ రోజు తినే ముందు, నైట్ పడుకునే ముందు రోజు ఒక ఐదారు సార్లు పూసుకునేది. అలా ప్రేయర్ ఆయిల్ పూసుకోవడం వల్ల టెన్ డేస్లో హాస్పిటల్కి రమ్మంటే ఆ టెన్ డేస్లోనే మా అమ్మకి నాలుక పూర్తిగా నయమైపోయింది. దేవునికే మహిమ కలుగును, పూర్తిగా సెట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆమె ఆ నాలుకకు ఆ పుండ్లు అనేవి రాలేదు. ఆ తర్వాత ఆ చెవి గడ్డ కూడా కొంచెం కొంచెంగా నయమైపోయింది. మళ్ళీ మేము అక్కడికి వెళ్ళలేదు, నెల్లు ఒంగోలు అయితే వెళ్ళలేదు. అయినా కూడా ఏదో ఈరోజు బాగుంది అంటే రేపటి రోజున ఎలాంటి అనారోగ్య పరిస్థితి వస్తుందో నాకు భయం ఉండేది. దేవుని కృపను బట్టి ఇప్పుడు ఆ చెవిగడ్డ అయితే నాలుక పుండు అయితే పూర్తిగా సెట్ అయిపోయాయి. కాకపోతే ఇంకా బలహీనతతోనే ఉంది.
అసలు రెండు వేల ఇరవై నాలుగు పూర్తయ్యేలోపు మా అమ్మని చూసుకుంటామో లేదో అని భయపడ్డా. కానీ దేవుని మహాకృప రెండు వేల ఇరవై ఐదులోకి నా తల్లితో మేము అడుగుపెట్టాం. ఆమె ఆరోగ్య పరిస్థితుల్లో ఎంత బాగలేకపోయినా మేము ప్రార్థనలోనే పెడతాం. ఈ రోజుకి మెడిసిన్ కంటే కూడా ఎక్కువ ముఖ్యత ప్రార్థనకే ఇస్తాం. ఆ యొక్క ప్రార్థనే మా తల్లిని ఈ రోజుకి కూడా మా మధ్యలో నిలబెట్టింది. ఎంత బాగలేకపోయినా సరే, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని సైతాన్ క్రియలు వచ్చినా సరే, నా తల్లిని ఈరోజు మేము ఆరోగ్యంగా చూసుకున్నాం, ఉంచుకున్నాం. ఇంకనూ అలానే ఉంటుంది. దేవుని మహాకృప ఆమె యందు ఉంది. రెండు వేల ఇరవై ఐదులోకి ఆమెని దేవుడు అడుగు పెట్టించాడు. ఈ సంవత్సరం కూడా ఆయన కృప, ఆయన కాపుదల భద్రత ఆమె మీద ఉంటుందని మేము నమ్ముచున్నాం. అలాగే నా డెలివరీ విషయంలో కూడా చాలా భయపడ్డాను. నాకు పూర్తిగా హెల్త్ బాగాలేదు, కూర్చోగలిగే స్థితి కూడా కాదు నాకు. అసలు నా ఫస్ట్ది నార్మల్ డెలివరీ, రెండో టైంలో నార్మల్ అయిద్దో లేదో అని ఒక భయం ఉండేది నాకు. అలా అని హెల్త్ పరంగా, అలాగే మనీ పరంగా కూడా చాలా ఫేస్ చేశాను. డెలివరీ టైంలో ఎలా ఉంటుందో ఏమో అని. కానీ దేవుని కృప అనుకోని రీతిలో మనీ అడ్జస్ట్ అవ్వడం కానీ, లేకుంటే డెలివరీ విషయంలో కానీ, తల్లి బిడ్డని క్షేమంగా బయటికి రావడం కానీ, ప్రతి విషయంలోనూ దేవుని దేవుడు మా యందు కృప చూపాడు. అప్పుడే ప్రేయర్ పెట్టించుకోవాలనుకున్నాం, కానీ కుదరలేదు. అలాగే ఫస్ట్ బాబు బర్త్డే విషయంలో కూడా నిజానికి బర్త్డే చేయాలనే తాపత్రయం, కానీ చేతిలో రూపాయి లేదు. నేనైతే పూర్తిగా దేవుని మీదే భారం వేశాను. నువ్వు ఖచ్చితంగా జరిపిస్తావు, ఘనంగా జరుగుద్ది అని ప్రేయర్లోనే పెట్టా. నిజంగా ఆ టయానికి నా చేతిలో డబ్బులు లేకపోయినా దేవుడు ఘనంగా జరిపించాడు. నా అన్నదమ్ముళ్ళైతేమి, నా వదినోళ్ళైతేమి, నా బంధువులైతేమి, ప్రతి ఒక్కరు కూడా సపోర్టెడ్గా ఉండి నడిపించడం కానీ, ఆ రోజు జరుగుద్దో లేదో అనే డౌటు, కానీ నిజంగా ఘనంగా జరిపించాడు. అలాగే మా కుటుంబంలో ప్రతి విషయంలోనూ దేవుడు చాలా గొప్ప మేలులు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు. ఎన్ని చెప్పినా అవి చాలా తక్కువే ఆయన ముందు. ఈ రోజు కూడా మా పట్ల ఆయన గొప్ప మేలులు చేస్తున్నాడు, చేస్తుంటాడు కూడా. ముఖ్య కారణం మా తల్లే. ఈరోజు ఈ కా ప్రేయర్ పెట్టించుకోవడానికి మీరందరూ కూడా మా అమ్మ విషయంలో ప్రేయర్ చేయండి. మీ ప్రత్యేక ప్రార్థనలు మా అమ్మని గుర్తు చేసుకోండి. ఇంకా పూర్తిగా ఆమె సెట్ అయ్యి ఈరోజు నేను చెప్పిన సాక్ష్యం మరొక దినం మా అమ్మ చెప్పాలని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ప్రార్థనలో మా అమ్మని గుర్తు చేసుకోండి, మా కుటుంబాన్ని గుర్తు చేసుకోండి. అన్ మా అమ్మ ఇంకా పూర్తిగా సెట్ అయ్యి మరొక దినం ఇలా ప్రార్థన పెట్టించుకొని ఆమె సాక్ష్యం చెప్పు రీతిగా దేవుడు గొప్ప కార్యం చేయాలని నేను ఆశిస్తున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు సంఘ కాపరి గారికి వందనాలు తెలియజేస్తాను.
మంచిది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. వీటన్నిటికీ అధిపతి ఆయనే కాబట్టి ఆయన తన బిడ్డలను ఎన్నటికి విడువడు, ఎడబాయడు. ఏ సమయంలోనైనను, ఏ స్థితిలోనైనను, ఏ పరిస్థితుల్లోనైనను. ఒకసారి రెండు గంటలకు నాకు పన్నెండు ఒంటి గంటకల్లా ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఇప్పుడు వచ్చింది ఏంది ఫోన్ అని చెప్పి ఫోన్ తీశాను. మంచి నిద్రలో ఉన్నాను నేను. నిద్ర పట్టకపోతే మెసేజ్ ప్రిపేర్ అవుతాను, బైబిల్ చదువుకుంటా, ఒక రూమ్లో ఒక్కడిని కూర్చుంటా. కూర్చొని నేను వాక్యం చదువుకుని పండుకున్నా. నేను మంచి నిద్రలోకి వెళ్ళిపోయాను. జెన్నిఫర్ ఫోన్ చేసింది నన్ను. పాస్టర్ గారు అందు మామ అంటది, ప్రార్థన చేయి మామ అమ్మ కొరకు. ఈ సమయంలో నాకు ఏం అర్థం కాల, ఎలా ఉంది ఏందమ్మా ఎలా ఉందంటే, మా అమ్మకు బాగాలేదు మామ అని ఏడ్చింది. ఏడిస్తే నేను ఏం కాదు ధైర్యంగా ఉండమ్మా ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేశాను. రెండోసారి ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది, బాబుకు బాగలేదని, పుట్టిన బాబుకు బాగలేదని ఫోన్ వచ్చింది. అలానే అదే సమయం ప్రార్థన చేశాం నేను మా మా పాస్టర్ గారు. దేవుడు ప్రార్థనలను ఆలకించేటువంటి వాడు. దేవుడు మనుషుల యొక్క తలంపులను గ్రహించేటువంటి వాడు. దేవుడు మానవుని యొక్క నమ్మకాన్ని బట్టి వారి ఇష్టాన్ని నెరవేర్చేటువంటి వాడు.